ఐక్యత, బహుజనుల ఐక్యత. Electrician day, electrician day, electrician day. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఈ దినము ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ డే పీలేరు బహుజన బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరగడానికి కారణం థామస్ ఆల్వా గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. 1వ తారీఖు 27, 1వ నెల 27వ తారీఖు 1880లో బల్బు కనుక్కున్న దినంగా ఈ ఎలక్ట్రీషియన్ గుర్తింపబడ్డారు కాబట్టి ఆయనకు మనమందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎలక్ట్రీషియన్ అనే అతనికి ధన్యవాదాలు తెలిపే రోజు అంటూ ఉంటే అది ఈ రోజే అని గర్వంగా చెప్పుకున్న దినం ఇది. మాకు బతుకు తీరు అంటూ ఒకటి దారి చూపించేదానికి ముఖ్య కారకులు థామస్ ఆల్వా ఎడిసన్ గారు. వాళ్లకు మనము రుణపడి ఉంటామని ఎలక్ట్రీషియన్ డే ముందు ఈ విషయాన్ని అందరూ అందుకోవాలని కోరుకుంటున్నాము. ఎలక్ట్రీషియన్ డే వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.